హాయ్, హలో, నమస్తే. ఈరోజు వేమన శతకంలోని ఒక పద్యం గురించి తెలుసుకుందాం. అనగననగా రాగం అతిశయిల్లుచునుండు, తినగ తినగా వేము తియ్యనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యాన్ని ఇంకొకసారి చెప్పుకుందాం. అనగననగా రాగం అతిశయిల్లుచునుండు, తినగ తినగా వేము తియ్యనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క తాత్పర్యము, మళ్ళీ మళ్ళీ పాడుతూ ఉంటే రాగం చక్కగా కుదురుతుంది. మళ్ళీ మళ్ళీ తినడం వల్ల చేదైన వేప కూడా తీయగా అనిపిస్తుంది. అట్లాగే ఏ పనినైనా పదే పదే చేయడం వల్ల అనుకూలంగా మారుతుంది.